Hyderabad ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్ వద్ద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో న్యాయ సాధన దీక్షను చేపట్టారు. 42% బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని బీసీ సంఘాలు డిమాండ్ చేశాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు రాజ్యాంగ సవరణ ద్వారానే పరిష్కారం చేకూరుతుందని ఆర్ కృష్ణయ్య అన్నారు. అఖిలపక్ష నేతలను ఢిల్లీకి తీసుకువెళ్లి ప్రధాని మోదీతో చర్చలు జరపాలని ఆయన డిమాండ్ చేశారు.
ఉద్యమాలు చేసేటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్లతో పాటు విద్యా వైద్యమైనటువంటి ఉద్యోగాల్లో కూడా 42% ఇస్తామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానంలో అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేశాయి. కాబట్టి ఈ యొక్క సమస్యకి ఏ రకమైనటువంటి రాజకీయమైనటువంటి ఒక పార్టీలు ఏవైనా భేషజాలు ఏవి లేవు. అందరూ కూడా అన్ని పార్టీలు కూడా అసెంబ్లీలో పాస్ చేసినాయి. కాబట్టి ఇప్పుడు అది కోర్టులో తేల్చుకోవాల్సిన విషయం. కానీ కోర్టు వాళ్ళు దీన్ని ఏ రకంగా నిర్ణయం చేస్తారనేది మనం చెప్పలేము. హైకోర్టు యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉన్నది. కానీ హైకోర్టు ఏ రకమైనటువంటి ఒక పరిస్థితిలో కూడా ఇస్తుందా అనేటువంటి నమ్మకం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం సలహా ఇచ్చింది, మీరు ఎన్నికలకు వెళ్ళండి అని. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మార్గము, ఎన్నికలకు వెళ్తారా, 42% రిజర్వేషన్ ఇస్తారా, లేక పాత రిజర్వేషన్ల విధానంలో ఇస్తారా అనేది ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు జరపాలని కోర్టు చెప్పింది, ఎన్నికలు కూడా జరపాలి. కానీ మరి మీరైతే 42% రిజర్వేషన్లు ఇస్తామని ఏదైతే మీరు వాగ్దానం చేసారో, వాగ్దానమే కాదు నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేసి ముందుకెళ్తామని కూడా వెళ్ళినారు. కాబట్టి ఈ యొక్క విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో రేపు రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయం చేయబోతుంది అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం.